హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నమస్తే అండి, నేను మీ శ్వాసానండి. Welcome back to Swasa. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా? వాళ్ళకి ఎంతో మెత్తగా దూదిలా కరిగిపోయే వంటకం ఏమైనా చేసి పెట్టాలనుకుంటున్నారా? అదే వంటకం అండి నేను ఈరోజు చూపించబోయేది బియ్యపిండితో చల్లపిండి అండి. మనం బియ్యపిండితో చల్లపిండి చేయొచ్చు, బియ్యపు రవ్వతో కూడా చల్లపిండి చేయొచ్చండి. ఈరోజు మనం ఏంటంటే బియ్యపిండితో చల్లపిండి అనేది చూపిస్తున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసరికి బియ్యం, పెరుగు ఈ రెండు ఉంటే సరిపోతుందండి. ముందుగానే దీనికోసం ఏంటంటే బియ్యం అనేది ముందు రోజే నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టుకున్న తర్వాత తెల్లవారు లేవగానే ఆ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత కాసేపు వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం నీళ్లు దిగాక మనం అరిసెల పిండికైతే ఎట్లయితే మనం మిక్సీ పట్టుకొని జల్లెడ పెట్టుకుంటామో అట్లాగే దీన్ని కూడా మిక్సీ కట్టుకొని జల్లెడ పెట్టుకోవాలండి. మెత్తటి పిండి అనేది తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. కోసం పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా తరుక్కోవాలండి. తరుక్కున్న తర్వాత మనం పెరుగు తీసుకోవాలండి. పెరుగు తీసుకొని మజ్జిగలాగా చిలుక్కోవాలండి. మజ్జిగలా చిలుక్కున్న తర్వాత ఈ మజ్జిగలో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఉప్పు కూడా కలుపుకున్న కలిసి తర్వాత అది కదండి, ఆ బియ్య పిండి కూడా ఈ మజ్జిగలో వేసుకొని కలుపుకోవాలండి.
దాకా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం.
ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి మనకి పల్చగా ఉండాలండి. దీన్ని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని ఆ తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. తాలింపుకు కావాల్సిన పదార్థాలు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి, మీకు తెలిసినవే అండి. ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు అండ్ ఎంతో టేస్టీనిచ్చే కరివేపాకు ఇవి వేసుకుంటే సరిపోతుందండి. దీని తర్వాత ఏంటంటే అండి, మీకు ఒక విషయం చెప్పాలండి. కార్తీక మాసం అయిపోతుంది కదండి. కార్తీక మాసం అయిపోయిన తర్వాత పాడ్యమి వస్తుంది కదండి. అదేనండి పోలీ పాడ్యమి. ఆ పోలీ పాడ్యమి యొక్క విశిష్టత, మళ్ళీ పూజ ఎలా చేసుకోవాలనేది మేము ఒక వీడియో తీసామండి. అది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి. ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం ఏంటంటే మనం మెత్తగా బియ్యం పిండి మజ్జిగలో వేసి కలుపుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని వచ్చేసరికి ఈ తాలింపులో వేసుకోవాలండి. వేసుకొని ఇక్కడ కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే మీకు చల్లపిండితో బియ్యం పిండి అనేది రెడీ అవుతుందండి. ఇక్కడ మీరు ఇంకొక విషయం మర్చిపోయానండి చెప్పడం. ఇక్కడ మనం పెద్ద మంట పెట్టకూడదండి, సన్న మంట మీద తిప్పుతూ ఉండాలండి. ఎంత బాగా తిప్పుకుంటే అంత. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Swasa Life. ధన్యవాదాలండి.